దక్షిణామూర్తి విగ్రహంలో ఆయన పాదాల దగ్గర అపస్మార అనే రాక్షసుడు కనిపిస్తాడు. ఇది రాక్షసుడి కథ కాదు, ఒక రహస్య చిహ్నం. అపస్మార అంటే మర్చిపోవటం, గందరగోళం, అవివేకం, భయాలు. దక్షిణామూర్తి పాదం అప్పుడే అర్థమవుతుంది. జ్ఞానం ప్రవేశించే చోటే అజ్ఞానం నశిస్తుంది. మనలోని భయాలు, అనుమానాలు, అవివేకం తొలగిపోవటానికి ఆ దేవుని ధ్యానం అత్యంత శక్తివంతమైంది. పురాణాలు చెబుతున్నాయి, దక్షిణామూర్తి పూజలో అత్యంత రహస్యమైన విషయం ఉదయం బ్రహ్మ ముహూర్తం 4 నుంచి 5:30 వరకు ఆయన శక్తులు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. ఈ సమయంలో ఆయన మంత్రం జపిస్తే జ్ఞానద్వారాలు స్వయంగా తెరుచుకుంటాయి. చదువు, పరీక్షలు, కష్టమైన నిర్ణయాలన్నీ సులభమవుతాయి. ఇదే శాస్త్రాల్లో చెప్పబడిన రహస్యం సూత్రం. దక్షిణామూర్తి చేతిలో కనిపించే చిన్ముద్ర గురించి ఒక గొప్ప రహస్యం ఉంది. చిన్న వేలు మన శరీరం, రింగ్ ఫింగర్ మన మనసు, మధ్యవేలు బుద్ధి, ఇండెక్స్ ఫింగర్ అహంకారం. అహంకారం శివునితో కలిసినప్పుడు జీవుడు శివుడు అవుతాడని పురాణం చెబుతుంది. ఈ ముద్ర జ్ఞానం మాత్రమే కాదు, మనసు శాంతి, స్పష్టత, ధైర్యం ఇచ్చే రహస్య యోగా సూత్రం. దక్షిణామూర్తి పురాణాల్లో స్వామి గురించి ఒక గొప్ప రహస్యం ఉంది. ఇది చాలా మందికి తెలియదు. బ్రహ్మ, విష్ణు దేవతలు కూడా తెలియని తత్వాన్ని శివుడు దక్షిణామూర్తి రూపంలో కూర్చొని కేవలం నిశ్శబ్దంతో బోధించాడు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ.
ఈ ప్రపంచంలో మొదటి గురువు దక్షిణామూర్తి. ఆయన ఆశీర్వాదం ఉంటే చదువు, జ్ఞానం, ధ్యానం సహజంగా వస్తాయి. అందుకే శాస్త్రాలు అంటాయి, మాటలతో కాదు, కేవలం ధ్యానంతోనే రహస్య జ్ఞానం లభిస్తుంది.
నమ శివాయ నమ శివాయ ఓం నమ.
జ్యోతిష్య శాస్త్రంలో దక్షిణామూర్తిని గ్రహ స్థిరీకరణ దేవుడు అంటారు. పురాణాల ప్రకారం రాహు, కేతు, శని వంటి గ్రహాల ఎనర్జీ అస్థిరతను ధ్యానం ద్వారా స్థిరం చేసేది ఈ రూపమే. అందుకే దక్షిణామూర్తిని పూజిస్తే జాతకంలో ఉన్న అడ్డంకులు, విద్యలో ఆలస్యం, నిర్ణయాల్లో గందరగోళం అన్నీ తొలగిపోతాయి. ఇది చాలామందికి తెలియని పురాణ రహస్యం.
నమ శివాయ నమ శివాయ ఓం నమ.